హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ మధ్యన అందరికీ హెయిర్ ఫాల్ అవ్వటం, హెయిర్ తెల్లగా అయిపోవటం, అలాగే హెయిర్స్లో డాండ్రఫ్ అనేది ప్రతి ఒక్కరికి అవుతుంది కదండి. కానీ ఈ మధ్యన బిజీ లైఫ్లో మనం మన హెయిర్ని పట్టించుకోకుండా తగిన హెల్తీ ఫుడ్ తినకుండా ఉంటున్నాం కదండి. అలాంటప్పుడు మనకు హెయిర్ అనేది పూర్తిగా ఊడిపోతూ ఉంటుంది. అలాగే హెయిర్ తెల్లగా అయిపోయి గ్రోత్ కూడా ఆగిపోతుంది కదండి. కానీ ఈరోజు రెమెడీ యూస్ చేయడం వలన ఎటువంటి హెయిర్ సమస్య ఉన్నా కూడా తగ్గిపోతుందండి. అలాగే హెయిర్ చిట్లిపోవడం, హెయిర్లో చుండ్రు, హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. కానీ నేను చెప్పబోయే ingredients step by step follow అయ్యి చేయాలండి. ఏ ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మనం మిస్ అయినా కూడా మనం ఫాలో అవ్వకుంటే మనకు 100% రిజల్ట్ అనేది రాదండి. హెయిర్ గ్రోత్గా అవ్వటానికి నేను ఇక్కడ వేపాకులను తీసుకున్నానండి. ఇక్కడ మనం ఒక 4 రెబ్బల వరకు వేపాకులను అయితే తీసుకోవాలి. అంటే ఒక గుప్పెడు వేపాకుల్ని తీసుకోవాలి. వేపాకుల్ని ముందుగా మనం వాటర్తో చక్కగా వాష్ చేసేసుకొని మనము గాలికైతే ఆరబెట్టేసుకోవాలి. వేపాకుల్లో ఏంటంటే యాంటీ ఫంగల్ అలాగే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉండటం వల్ల మనకు హెయిర్లో అంటే తలల్లో ఉండే డాండ్రఫ్ని తగ్గించి అలాగే తలలో ఉండే మనకు పేర్లను కూడా పూర్తిగా తొలగించి మన జుట్టు అనేది ఒత్తుగా అయ్యేలా చేస్తుందండి. అలాగే వేపాకులో ఫ్యాటీ యాసిడ్ అలాగే విటామిన్స్, మినరల్స్ కలిగి ఉండటం వల్ల మన జుట్టు అనేది చాలా చక్కగా గ్రోత్గా అవ్వటానికి వేపాకు చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇలా కేవలం మనము వేపాకు యొక్క రెబ్బలనైతే తీసేసుకోవాలి, ఆ కాడలనైతే పక్కన పడేసేయాలి. తర్వాత ఇప్పుడు మనం అలోవెరా జెల్ని తీసుకోవాలండి. మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా జెల్ ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే ఇలా అలోవెరా ఇలా కలబంద ఉన్నా కూడా తీసుకోవచ్చండి. కలబందాలో ఏంటంటే విటమిన్ ఏ, సి, ఈ అలాగే B12 అలాగే ఫోలిక్ యాసిడ్ అలాగే కోలిన్ ఉండటం వలన మన హెయిర్ గ్రోత్గా అవ్వటానికి అలోవెరా చాలా చక్కగా పనిచేస్తుందండి. మన జుట్టు అనేది ఒత్తుగా అవ్వటానికి అలాగే హెయిర్లో ఉన్న డాండ్రఫ్ని తగ్గించడానికి అలోవెరా చక్కగా పనిచేస్తుందండి. ఇలా అలోవెరాని చక్కగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వేపాకుల్ని అలాగే అలోవెరాని కూడా మనము మిక్సీ పట్టేసుకోవాలండి. మనం వేపాకు యూజ్ చేయడం వల్ల ముఖ్యంగా మనకు పేర్లు అనేవి పోతాయండి. అలాగే హెయిర్లో ఉన్న డాండ్రఫ్ కూడా పూర్తిగా తొలగిపోయి మనకు హెయిర్ అనేది గ్రోత్గా అవుతుందండి. అలాగే హెయిర్ చిట్లిపోవడం వంటివి ఆ సమస్య కూడా తగ్గిపోయి హెయిర్ స్మూత్గా అలాగే షైనింగ్గా కూడా కనిపిస్తుందండి. ఇలా చక్కగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ప్రిపేర్ చేసిన తర్వాత నేను ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోనైతే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలన్నది కూడా వీడియోలో క్లియర్గా చెప్పానండి. వీడియోని పూర్తిగా చూసినట్లయితే మనకు 100% రిజల్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గ్లాస్ వరకు మనము కొబ్బరి నూనెని తీసుకోవాలి. మీరు ఏ ఆయిల్ని యూజ్ చేస్తారో ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. కానీ ఇక్కడ కొబ్బరి నూనె యూజ్ చేయడం వలన ఏంటంటే మన హెయిర్ అనేది గ్రోత్గా అవుతుంది. అలాగే హెయిర్లో ఉన్న డాండ్రఫ్ను కూడా తగ్గిస్తుందండి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు కాస్టర్ ఆయిల్ని వేసుకోవాలి, అంటే ఆముదం నూనెని వేసుకోవాలండి. ఆముదంలో ఏంటంటే యాంటీ బ్యాక్టీరియల్ అలాగే యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ను కలిగి ఉండటం వలన హెయిర్ కుదుళ్ళ నుండి గ్రోత్గా అవ్వటానికి చాలా చక్కగా ఆముదం అనేది పనిచేస్తుందండి. అలాగే జుట్టు అనేది ఒత్తుగా అవుతుంది, మనకు హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన వేపాకు అలాగే కలబందాను మనము ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాల వరకు వేడి చేసుకోవాలండి. అంటే ఇలా మనకు బుడగలు వస్తున్నాయి అన్నప్పుడు మనం చక్కగా వేడి చేసేసుకోవాలి. తర్వాత మనకు బుడగలు అనేవి తగ్గిపోతాయి. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, మనకు బుడగలు అనేవి తగ్గిపోతున్నాయి అంటే మనకు ఆయిల్ అనేది రెడీ అవుతుందన్నమాట. చాలామంది ఏంటంటే వేప నూనెని అప్లై చేయటం వలన జుట్టుకి స్మెల్ వస్తుంది అని అనుకుంటారు కదండి. కానీ అస్సలు కాదండి. మనం వేప గింజల్ని యూస్ చేయటం వలన, వేప గింజల నూనె యూస్ చేయటం వలన మనకు జుట్టుకి స్మెల్ అనేది వస్తుంది. కానీ ఇప్పుడు మనము వేపాకులతో ప్రిపేర్ చేసాం కాబట్టి ఈ ఆయిల్కి అస్సలు స్మెల్ అనేది రాదండి. అలాగే మన హెయిర్ కూడా బ్లాక్గా అవుతుందండి. ఎటువంటి కెమికల్ యూస్ చేయకుండా న్యాచురల్గా మనము వేప నూనెని మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. రెమెడీని బాయ్స్ కానివ్వండి, లేడీస్ కానివ్వండి, అందరూ యూస్ చేసుకోవచ్చండి. సార్ కదండి, మనకి ఇలా కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు, అలాగే బుడగలు తగ్గిపోతున్నాయి అన్నప్పుడు మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బౌల్లో స్ట్రెయిన్ సహాయంతో స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. కలబందాలో ఏంటంటే ఫ్యాటీ యాసిడ్ అలాగే ఎమినో యాసిడ్ గుణాలను కలిగి ఉండటం వల్ల మన హెయిర్ అనేది గ్రోత్గా అవ్వటానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. అలాగే హెయిర్లో డాండ్రఫ్ను కూడా తగ్గించేస్తుంది. ఈ ఆయిల్ని యూస్ చేయడం వల్ల మనకు హెయిర్ చిట్లిపోవటం వంటి సమస్య అనేది తగ్గిపోతుందండి. అంటే హెయిర్ కొన భాగంలో ఒక హెయిర్లో రెండు హెయిర్లుగా విడిపోతూ ఉంటాయి కదండి, ఆ సమస్య కూడా పూర్తిగా తగ్గిపోయి మనకు హెయిర్ అనేది గ్రోత్గా అవుతుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ను ఎప్పుడు ఎలా అప్లై చేయాలన్నది కూడా వీడియోలో క్లియర్గా చెప్పానండి. చాలా మంది ఏంటంటే ఆయిల్ను మనకు మామూలుగా హెయిర్కి తలకు పట్టిస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా మనము ఇలా హెయిర్ని పాయా పాయాగా విడదీసి హెయిర్ మొదళ్లలో అంటే రూట్లలో మనం చక్కగా ఆయిల్ను అప్లై చేసుకోవాలండి. మనం హెయిర్ మొదళ్లలో, హెయిర్ రూట్లలో ఆయిల్ను అప్లై చేయటం వలన మనకు హెయిర్ రూట్లలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా అయ్యి మనకు హెయిర్ అనేది గ్రోత్గా అవ్వటానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ ఆయిల్ అనేది హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే ఎటువంటి డాండ్రఫ్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోయి మన హెయిర్ అనేది గ్రోత్గా అవ్వటానికి ఈ వేప నూనె అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇలా చక్కగా రూట్లలో అప్లై చేసిన తర్వాత చక్కగా మసాజ్ చేసుకోవాలండి. మనం ఇలా మసాజ్ చేయటం వల్ల మనకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా అయ్యి మన హెయిర్ అనేది గ్రోత్ అవ్వటం స్టార్ట్ అవుతుందండి. చక్కగా అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ పాటు ఇలానే వదిలేసేయాలి. లేకపోతే నైట్కి అప్లై చేసేసుకొని మార్నింగ్ మనము తలస్నానం చేసినా పర్లేదండి. కానీ మనం డైరెక్ట్గా షాంపూతో అస్సలు తలస్నానం చేయకూడదు. చాపత్తి వాటర్ షాంపూతో తలస్నానం చేయాలండి. మీ దగ్గర చాపత్తి లేకుంటే కనుక మామూలుగా ఏదైనా ఒక బౌల్లో వాటర్ వేసేసుకొని షాంపూ మిక్స్ చేసేసుకొని తలస్నానం చేయాలండి. కదండి, నేను ప్రొద్దున్నే తలస్నానం చేసిన తర్వాత మా పాప హెయిర్ని మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి, మా పాప హెయిర్ అనేది ఎంత గ్రోత్గా ఉందో. ఎప్పుడు కూడా మా పాపకి ఇలా హోమ్ రెమెడీ హెయిర్ ఆయిల్ను అలాగే హెయిర్ ప్యాక్ను అప్లై చేస్తూ ఉంటానండి. అందుకే మా పాప హెయిర్ చూసారు కదండి ఎంత లాంగ్గా గ్రోత్గా ఉందో. మన హెయిర్ కూడా షైనింగ్గా స్మూత్గా కూడా కనిపిస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి, 100% రిజల్ట్ అనేది వస్తుందండి.
ఎంత ఊడిన జుట్టు అయినా కానివ్వండి, మనకు ఫస్ట్ టైంలోనే రిజల్ట్ 100% వస్తుందండి. ఇలా మనం వారానికి 2 సార్లు అప్లై చేసుకోవాలండి. ఆయిల్ను అప్లై చేసుకొని తలస్నానం చేయాలి. మనకు రిజల్ట్ అనేది 100% వస్తుంది. మనకు హెయిర్ అనేది గ్రోత్గా అవుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. Thank for watching. Bye bye, take care.